ఓకే.
ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీకి చెందినటువంటి కొందరు అల్లరి మోకలు, చిల్లర వెధవలు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి మీద, మరీ ముఖ్యంగా హోమ్ మినిస్టర్ అనిత గారి మీద, IT శాఖ మంత్రులు మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి మీద ఎంత దరిద్రంగా పెడుతున్నారంటే కనీసం ఆడవాళ్ళు ఇది చూసి చూస్తే చేత్కరించుకునేటువంటి ఉమ్మి వేసే పరిస్థితి తెచ్చుకుంటున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు సిగ్గు లేకుండా ఏ విధంగా ఈరోజు సోషల్ మీడియాలో, వాళ్ళ ట్విట్టర్లలో, వాళ్ళ ఫేస్బుక్లలో, వాళ్ళ యొక్క ఇన్స్టాగ్రామ్లలో చెత్త చెత్త పోస్టులన్నీ పెడుతూ ఈ విధంగా చూస్తూ ఉంటుంటే ఎంత కడుపు మండిపోతూ ఉంది. వాళ్ళు అనుకుంటున్నారు గతంలో అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చాం కదా, ఈరోజు కూడా ఇదే విధంగా అబద్ధాలన్నింటినీ క్రియేట్ చేసి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని మహిళ అనేటువంటిది కూడా చూడకుండా, ఎస్సీ ఎస్టీలు అనేటువంటిది చూడకుండా ఈ విధంగా సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు. ఒక్కసారి చూడండి సోదరులారా, టీడీపీలో వ్యభిచార లంకలంట. పచ్చ మీడియాతోటి పచ్చ మీడియాతోటి మొగుళ్ళు వదిలేసి పచ్చ నేతలతో రాసలీలంట. వాడు కడుపుకి అన్నం తింటున్నాడు, మరి గడ్డి తింటున్నాడు. వాళ్ళ అక్కలు వాళ్ళ చెల్లెళ్ళు కూడా ఆ విధంగానే ఉంటున్నారో ఏదో మాకైతే అర్థం కావడం లే. వాళ్ళు అన్నారు కాబట్టి మేము ఆ భాషను మా నోటితో మాట్లాడాల్సి వస్తూ ఉంది. చూడండి, అనిత గారు అనిత గారు ఇవాళ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి, అటువంటి ఆమె మీద ఈ విధంగా ఫోటోలు మార్ఫింగ్ చేసి ఫోటోలు మార్ఫింగ్ చేసి ఒక ఎస్సీ మహిళ అయినప్పటికీ కూడా వాళ్ళు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారంటే సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే వాళ్ళ ఇవాళ పరిస్థితి నెలకొని ఉంది. కాబట్టి అందుకే మాపోటి నిజాయితీగా తెలుగుదేశంలో ఉండే కార్యకర్తలు నాయకులందరం చూసి, నేను ఈరోజు ట్విట్టర్లలో ఇవన్నీ చూసిన తర్వాత చూడు, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు గారి మీద, లోకేష్ బాబు గారిని అయితే సంకెళ్ళు వేసి మాట్లాడతాడు వాడు. లోకేష్ బాబు గారి చేతులకి సంకెళ్ళు వేసి చూడండి, సంకెళ్ళు వేసి ఆయన మీద పోస్టులు పెడతారు. అదే పవన్ కళ్యాణ్ గారి మీద, నాయన కమ్మ నువ్వు కూడా నీకు అదేది అమ్మ ఓడిస్తాను బొమ్మ, నీకు నువ్వు ఇంటర్ పాస్ అవుతాడు. దుర్మార్గపు ముండా కొడుకులు ఏమనుకుంటున్నారు? ఈ వాడిచ్చే కూలీ డబ్బుల కోసం కక్కుర్తి పనులన్నీ చేస్తూ ఉంటే మా కడుపు మండి ఇవాళ రెండో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా సిఈ గారికి కూడా నమస్కారం చెప్పాం, సార్ ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మీరు తప్పకుండా యాక్షన్ తీసుకోవాలని చెప్పాం. మా కార్యకర్తలు, నాయకులు దీన్ని సహకరించినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఆ నిందితుల్ని వెంటనే శిక్షించాలని, వాళ్ళని జైలు పంపించాలని పోలీస్ యంత్రాంగాన్ని అంతా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.